వేంగి సామ్రాజ్యాధిపతి చంద్రవంశోద్ధారక శ్రీ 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 విష్ణువర్ధన మహారాజుల వారు వేంచేస్తున్నారహో. ఆపద్బాంధవ, అనాథ రక్షక, దీన బంధు, ప్రజాభిమాన ధురంధర, మకుటాయమాన కీర్తి చంద్రశేఖర విష్ణువర్ధన మహారాజుల వారు వేంచేశారహో.
మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రముఖులందరికీ ప్రప్రథమముగా కృతజ్ఞతలు ప్రకటిస్తున్నాను. మనమెంత స్నేహభావమును పెంపొందించవలనని భావించిన కొందరు సామంతరాజులు మన దారికి రాకున్నారు. వారిని క్షమించి విడిచిపెట్టే సమస్యే లేదు. మన శక్తి ఏమిటో యుద్ధరంగంలోనే తెలియపరుద్దాం.
అలాగే చేద్దాం.
అందరూ యుద్ధ సన్నద్ధులై మీ మీ శౌర్య పరాక్రమాలను ప్రకటిస్తూ మన సామ్రాజ్య కీర్తి ప్రతిష్టలకై అహరహము కృషి చేస్తూ ఎటువంటి పరిస్థితినైనా ఎదురొడ్డి పోరాడుదాం. మన ఆత్మగౌరవాన్ని, యుద్ధ నైపుణ్యాన్ని దశదిశలా వ్యాపింపజేస్తారని ఆశిద్దాం. మన వేంగి సామ్రాజ్య యోగక్షేమాల కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధంగా ఉండాలని సూచిస్తున్నాను.
మహారాజా, మీ అభీష్టమే మా అంగీకారం.
మన సామంతరాజులను హెచ్చరిస్తూ లేఖలు పంపించుదాం. అప్పటికీ వారు నిర్లక్ష్యంగా ప్రవర్తించినచో యుద్ధములకు అన్ని విధములుగా సన్నద్ధమై ఉండవలెను. ఇది నా భావన. ఎవరైనా వేరే భావమును ప్రకటించదలుచుకున్న సభాముఖముగా ప్రకటించగలరు.
విష్ణువర్ధన మహారాజుల వారికి, విష్ణువర్ధన మహారాజుల వారికి, విష్ణువర్ధన మహారాజుల వారికి, విష్ణువర్ధన మహారాజుల వారికి.
దండాలు మహారాజా, దండాలు దండాలు.
ఎరా భీకరమల్లు, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాం దొర.
వీడెవడు?
ఈడు మా తమ్ముడు బండోడు.
ఊరికే వచ్చావా, వేడుకకేమైనా తెచ్చావా?
కొండ కోణలు దాటి, వాగులు వంకలు దాటి, మైళ్ళ దూరం నడిచి ఊరికే వస్తానా మహారాజా.
ఆహా,
అదేటీరా, ఇదిగో పుట్ట తేనె మీకోసమే తెచ్చాను మహారాజా. తేనెతో పాటు చక్కని కన్నె పెట్టని ఎంట పెట్టుకొచ్చాను మహారాజా. దాని పేరు శివంగి. ఇదిగో ఈ బండోడికి స్వయాన చెల్లెలు మహారాజా.
ఒంటిదా జంటదా?
బోలేవారు మహారాజా, మీకెప్పుడన్నా జంట పెట్టను తెస్తున్నా మహారాజా? ఒంటి పెట్టనే తెస్తిని. నేనిప్పుడు తెచ్చింది అట్టాంటి ఇట్టాంటి పెట్ట కాదు మహారాజా, మంచి కన్యకోడి పెట్ట. నాడు తెచ్చిన పిట్ట నాతోనే చెప్పకుండా తుర్రుమనిపోయినాది. నేడు తెచ్చిన పిట్టను మాయమాటలు చెప్పి తోలుకొచ్చినా మనం వాడతానని మాయమాటలు చెప్పి మచ్చిక చేసుకో, నీతోనే ఉండిపోద్ది.
ఏది పిలిపించు.
గట్లనే శివంగి, ఓ శివంగి, దా దా దా. అదిగో మహారాజా, చక్కని సుక్క.
మహారాజుల వారికి దండం పెట్టుకో.
జనమంతా మహారాజును అంటిపెట్టుకో.
దండాలు మహారాజా.
మనువాడతాం, మాతో ఉంటావా?
ఉంటాను దొరా.
మనసున్న మహారాజు మంచిగా చూసుకో, నిన్ను మహారాణి చేస్తాడు శివంగే. సెలవు మహారాజా. దా.
సామ్రాజ్యాధిపతి చంద్రవంశోద్ధారక విష్ణువర్ధన మహారాజుల వారు వేంచేశారు.
ఆసీనులు కండి.
సభికులారా, నేటి సమావేశంలో ఉన్న ఆంతర్యం మీ అందరికీ విదితమే. మన సామ్రాజ్యంలో ఉన్న చాలామంది సామంతరాజులు చెల్లించవలసిన కప్పములు చెల్లించినారు. కానీ కొందరు మాత్రం మా మాటలు లక్ష్యపెట్టడం లేదు. వారికి శత్రురాజుల అండదండలు ఉన్నాయని మా వేగుల సమాచారం. దీనిపై ఏ చర్య చేపట్టాలా అని మీ అభిప్రాయం తెలుసుకొనడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం అనేది. ఈ విషయంలో సభ్యులందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను.
సభాసదులారా, మంత్రుల వారి ప్రతిపాదన విన్నారుగా. వారు చెప్పినట్టుగా ఎన్ని లేఖలు పంపినను కొందరు సామంతుల నుండి సమాధానం రాలేదు. అయినా కడసారి ప్రయత్నంగా కప్పము చెల్లించని ఎడల వారిపై దండెత్తి రాక తప్పదని, యుద్ధరంగంలోనే తగిన ప్రతిఫలం అనుభవించవలసి ఉంటుందని హెచ్చరికలు పంపండి మహామంత్రి గారు.
అలాగే ప్రభు.
మన చతురంగ బలాలను సమాయత్తం చెయ్యండి. ఎవరెవరికి ఏ శాఖలు అప్పగించవలయునో బాగా ఆలోచించి నిర్ణయించండి. మనకు పక్షము రోజులు మాత్రమే గడువున్నది. కావున జాగరూకులై యుద్ధానికి ఏర్పాట్లు చెయ్యండి. మళ్లీ మన ఈ కలయిక రణరంగంలోనే.
విష్ణువర్ధన మహారాజుల వారికి, విష్ణువర్ధన మహారాజుల వారికి.
దేవి, ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
మన భవిష్యత్తు గురించి.
అనవసర విషయాలకు ప్రాముఖ్యతనిచ్చి మనసు పాడు చేసుకోవద్దని నీకెన్నిసార్లు చెప్పాను.
నేను అలాగే అనుకున్నాను. కానీ మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది.
నువ్వు పట్టపురాణివి. నీ కుమారుడే నా తరువాత ఈ రాజ్యానికి రాజు. అందుకు సందేహమా?
నేను ప్రజల గురించి ఆలోచిస్తున్నాను. ప్రభువులపై వారికి అపనమ్మకం ఏర్పడకూడదు కదా.
అంటే నేను దేశ వ్యవహారాల పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నాననేగా నీ ఉద్దేశం?
అవును, మీ బాధ్యతను మీరు విస్మరిస్తున్నారు.
మహారాణి, మనసులో ఏదో పెట్టుకుని మాట్లాడడం మంచిది కాదు.
నా సంగతి అలా ఉంచండి. భావితరానికి రాజు కావలసిన మన కుమారుడు నిరాదరణకు గురవుతాడనే బాధ నన్ను కలచివేస్తుంది.
ఏ ఇప్పుడు మన కుమారునికి ఏం తక్కువయింది? నిత్యము పరివారము వెన్నంటే ఉంటోంది కదా. నీకు మాత్రం ఏం లోపం జరిగింది?
అంతఃపురంలోకి తెచ్చిపెట్టారుగా ఆ కులుకులాడిని, అది చాలదు? పిల్లవాడిపై పుత్రవాత్సల్యం చూపించండి చాలు. ఎల్లుండి ఉదయమే విద్యాభ్యాసానికై ఆశ్రమ ప్రవేశానికి తీసుకెళ్లాలి, గుర్తుంచుకోండి.
తప్పకుండా నేనే స్వయంగా తీసుకెళ్తాను. వస్తాను దేవి.
సరే. మీ ప్రవర్తన చూస్తుంటే నాకు దినదిన గండంగా ఉంది.